Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు Belliesperinnies. ఇది ఆస్ట్రేసి ఫ్యామిలీకి చెందినది. ఇది ఒక యూరోపియన్ జాతికి చెందిన మొక్క. ఇది యూరోపియన్ ప్రపంచంలో ఎక్కువగా ఉంటుంది కాబట్టే ఈ మొక్కకి Englishdaici అని కూడా పేరు వచ్చింది. ఇది ఎక్కువగా అలంకరణ కోసం ప్రపంచవ్యాప్తంగా విస్తరించడం జరిగింది. ఈ మొక్కకే Sadharanadaici, Landaaicy అని కూడా పేర్లు ఉన్నాయి. అయితే ఈ మొక్క ఇరవై సెంటీమీటర్ల ఎత్తు వరకు మాత్రమే పెరుగుతుంది. ఇది ఎక్కువగా పచ్చిక బయల్లో నివసించడానికే ఇష్టపడుతుంది. ఈ Englishdaici మొక్క పువ్వులు సూర్యుడిని పోలి ఉండి సూర్యుని స్థానాన్ని అనుసరిస్తాయి. ఈ మొక్కలు ఎక్కువగా వేసవికాలం ప్రారంభం నుండి వికసించడం ప్రారంభిస్తాయి. అయితే ఈ Englishdaici మొక్క వలన కూడా కొన్ని ప్రయోజనాలు మనకి ఉన్నాయి. అవి ఏంటంటే దీని లేత ఆకులను సలాడ్లోనూ పచ్చిగా కూడా తినడం చేయవచ్చు. అలాగే ఈ మొక్కని ఫోదర్బగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. దీనిని తినడం ద్వారా రక్తస్రావ నివారణగా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ మొక్కకి ఉండే పూల మొగ్గలు మరియు రేకులను శాండ్విచ్లు, సూప్లు, అదేవిధంగా సలాడ్లో కూడా పచ్చిగా తింటూ ఉంటారు. అలాగే దీనిని టీగా లేదా విటమిన్లలో సప్లిమెంట్గా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ పువ్వులను పిల్లలు ఆడుకునే ఆటల్లో డైసీ కొలుసుల గొలుసుల తయారీకి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి చాలా అందంగా మన ఇంటి పరిసరాల్లో పెరట్లోనూ గార్డెనింగ్ కూడా ఈ మొక్కలు మనం ఎక్కువగా వేయడానికి, పెంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ మొక్కలు మీ పరిసరాల్లో కానీ మీ పెరట్లో కానీ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మొక్కలు, ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీని ద్వారా మేము ఎన్నో వీడియోస్ ప్రకృతి మొక్కల గురించి వీడియోస్ చేసే ప్రోత్సాహం మాకు లభిస్తుంది. Okay friends, thank you watching. Thank you, thank you one and all.